తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
తులసి కృష్ణ తులసి నమో నమః.
రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
ఏ తుమారా శరణాలో తారా వాంఛ పూర్ణ హోయ్. జే తుమారా శరణాలో
తారా వాంఛ పూర్ణ హోయ్.
కృపా కోరి కోరో తారే బృందావన వాసి.
కృపా కోరి కోరో తారే బృందావన. తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి. యహ సదా లీలా కైలా శ్రీనందనందన శ్రీనందయ యశోదా జయ జయ గోపాల గీతామా జయ జయ వేణువసంధాన జయ వృషభాను జయ తుట్టిత సుందరి జయ పౌర్ణమాసి జయ అభుజనాధారి జయ జయ గోపేశ్వర బృందావన మాధవ జయ జయ కృష్ణ సఖ గోపేశ్వర జయ రామ జయ రోహిణీ నందన జయ విద్యాభాను హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
గోవింద భగవానికి రాధా గోవింద భగవానికి నిత్యానంద ప్రభు की జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీరామ్.
కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర.
శ్రీవాసాది గౌర్ భక్త బృంద. గౌరే గదాధరేణ ఆరతి నిహారే నదియా పూరవే భావే జావో బలిహారే.
బాలే గోర గదాధరేణ హారతి నిహారి నదియా పూరవ బాగే జావో బలిహారి.
కల్పతరు తలే రత్న సింహాసనోపారే సబు సఖీ వేష్టిత కిశోర కిశోరే. నంగ మంజరి తూయ చందన దేవోయే మాలా తీర మాల రూప మంజరి లగవోయే. దేవి లక్ష్మి శృతి గణ ధరణి నటవోయే గోపీ జనాధికార రోయచ గవోయే.
జగతి వినోదరయి సూర్యదిగి కుంజే ఆరతి దర్శనే ప్రేమ సుఖ భుంజే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, నిత్యానంద ప్రభు జయంతికి, నిత్యానంద ప్రభుకి, చైతన్య మహాప్రభుకి, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి బోల్.
జై. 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 హరి బోల్. హరి బోల్.
హరి బోల్.
హరి బోల్.
ఈరోజు చాలా పవిత్రమైన రోజు, శ్రీ శ్రీ నిత్యానంద ప్రభు వారి ఆవిర్భావ దినోత్సవం. చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు కలియుగ పావన అవతారులు. కలియుగంలో ఉన్నటువంటి మనుషుల్లో ఉన్నటువంటి కపటము, కలహము, ఈ కలహము, ఈర్ష్య, ద్వేషం, అసూయతో నిండిన ఈ కలియుగంలో హరినామ సంకీర్తనతో వాళ్ళు పవిత్రులు చేయటానికి భూమి మీద అవతరించిన మహానుభావులు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి భగవంతుడైతే లక్ష్మణస్వామి ఆయన అనుజుడిగా శేష ఆదిశేష అవతారమై ఉన్నారు. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు భగవానుడైతే బలరామ దేవుడు ఆదిశేషుడి యొక్క అంశగా అనుజుడిగా అవతరించారు.
కలియుగంలో శ్రీ చైతన్య మహాప్రభు సాక్షాత్ భగవత్ అవతారం అయితే నిత్యానంద ప్రభు ఆదిశేషుడి యొక్క అంశగా భూమి మీద అవతరించారు. అటువంటి మహానుభావుని యొక్క ఈరోజు ఆవిర్భావ దినోత్సవం. నిత్యానంద ప్రభు వారి యొక్క పరమకృప, ఆయన అనుగ్రహాన్ని పొందినటువంటి వారు ధన్యులు. వారి యొక్క కృపాకటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థిస్తూ ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని సమర్పిస్తున్నాము. మంగళహారతిని ఎవరైతే దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలను నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. భౌతిక ప్రపంచమంతా కూడా మాయా, మోహము, కపటము, అహంకారము, ఈర్ష్య, కలహాలతో కూడి నిండి ఉన్నది. స్వార్థం అనేది ఉన్నది. స్వార్థ స్వార్థంతో కలియుగంలో దాదాపుగా ఎక్కువ ప్రజలు దుఃఖ దుఃఖ జీవితాన్ని గడుపుతున్నారు. అటువంటి ఈ యొక్క సమయంలో హరినామాన్ని ఎవరైతే స్మరిస్తారో, భగవంతుడి సేవలు ఎవరైతే చేస్తారో వారిని భగవంతుడు ఎప్పుడు కాపాడుతుంటాడని ప్రార్థిస్తూ మంగళహారతిని దర్శించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.